22 శ్రీ కొణిదెల శివశంకర వరప్రసాద్ చిరంజీవి గారి జన్మదినం. ఈ జన్మదినం సందర్భంగా మన చిరంజీవి గారు చేసిన సేవా కార్యక్రమాలని ఒకసారి గుర్తు చేసుకుందాం. చిరంజీవి గారు ఫస్ట్ బ్లడ్ బ్యాంక్ స్థాపించి ఎంతో మందికి రక్తదానం చేసిన మహానుభావుడు. అదేవిధంగా I bank కూడా స్థాపించి ఎంతోమంది కంటి చూపు లేని వారికి కంటి చూపు కలగజేసిన మహానుభావుడు చిరంజీవి గారు. అదేవిధంగా కరోనా టైంలో ఆక్సిజన్ సిలిండర్ల కొరత వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతే వెంటనే స్పందించి చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మన సిలిండర్లు, ఏది ఆక్సిజన్ సిలిండర్లు సప్లై చేయించిన ఘనత చిరంజీవి గారిది. అదేవిధంగా సినీ కార్మికుల కోసం వాళ్ళకి నిత్యావసర వస్తువులు, అట్లా చెప్పుకుంటూ పోతే ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఒక సంవత్సరం సరిపోదు. అలాంటి చిరంజీవి గారికి భారతరత్న ఇవ్వాలని భారతీయ కాపు సేన కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. మీ కాల వెంకటేశ్వరరావు కన్నా, భారతీయ కాపు సేన జాతీయ అధ్యక్షుడు. జై చిరంజీవ, జై జై చిరంజీవ.